సో, ఒకవేళ మీరు యూట్యూబర్‌గా ఇలా రాకపోయుంటే ఏం చేద్దురు?
ఇంకో ఆప్షన్ లేదు. యూట్యూబ్‌లో కాదు, ఇంకో ఆప్షన్ లేదు. నేను ఆప్షన్స్ ఏం పెట్టుకోలేదు.
యాక్టర్ అవ్వబోతే. ఆ!
యాక్టరే.
యాక్టర్.
యాక్టరే.
అంటే స్ట్రగుల్స్ ఉంటాయి కదా! ఇండస్ట్రీకొచ్చిన స్టార్టింగ్‌లో.
హ్మ్.
ఆహ్, అలాంటివి ఏమన్నా ఫేస్ చేయడం అయితే జరిగిందా?
అయ్యాయి. ఇక్కడికొచ్చాక ఏంటంటే ఎవరో ఒకరు కలుస్తారు. మనకు తెలీదు, సినిమా గురించి తెలీదు.
హ్మ్.
అప్పుడే కాలేజ్ అయిపోయి ఇక్కడికొచ్చేస్తుంటాం. ఎవరో ఒకరు కలిసి ఒక అన్న కలిసాడు నాకు. ఒక అన్న కలిసి, పేరు చెప్పను. ఒక అన్న కలిసాడు. నేను సినిమాలో చేస్తున్నా అంటే నేను నమ్మేసా. వాళ్ళ వీళ్ళకి ఫోన్ చేసి కేజీఎఫ్ వాళ్ళతో, కేజీఎఫ్ కెమెరామెన్ నాకు తెలుసు. వాళ్ళు వీళ్ళు తెలుసు అని మాట్లాడుతూ నమ్మేవాడిని. అయితే ఎక్కువ తిరిగేవాడిని. నా టైం అంతా అక్కడ వేస్ట్ చేశా అనిపించింది నాకు. తిప్పుకొని వర్క్ చేయించుకోవడం, అవి చేసుకోవడం. దీని తర్వాత నేను రియలైజ్ అయ్యా.
హ్మ్.
అరే ఇలా తిరుగుతూ ఉంటే తిరుగుతూనే ఉంటాం. ఇది కాదుగా అని చెప్పి నేను ఓన్‌గానే ట్రై చేస్తూ మొదలెట్టా. నేను ఇప్పుడు కొంచెం ఎంతో కొంత ఫేమ్ వచ్చింది.
అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉండేది? అంటే ఏమన్నా మంచి జాబ్ చేసుకోవచ్చు కదరా!
ఆ!
ఇవన్నీ ఎందుకని అంటుంటారు కదా!
అట్లా అంటే మా మమ్మీ సింగిల్ పేరెంట్ నేను.
ఆ!
డ్యాడీ లేడు. మమ్మీ ఒకటే.
ఓకే.
మా మమ్మీ ఆహ్, తను ఒక్కడే వర్క్ చేసేది. నాకున్న నమ్మకం ఏంటంటే సినిమాల్లో నేను సక్సెస్ అవుతా. ఖచ్చితంగా మా ఫ్యామిలీని చూసుకుంటాననే నమ్మకం నాకుండేది. కానీ ఇంట్లో మాత్రం ఎవరైనా అడుగుతారు కదన్నా!
అవును.
నువ్వు పెద్ద ఇంట్లో పెద్ద కొడుకువి సంపాదించని అడుగుతారు. మా అమ్మకున్న బెనిఫిట్, నాకున్న బెనిఫిట్ ఏంటంటే మేమిద్దరం ఈగోయిస్ట్‌లం. మా అమ్మ ఏంటంటే, అమ్మ నేను నిన్ను చూసుకుంటా పనికెళ్ళకమ్మా అంటే, నువ్వేంట్రా నన్ను చూసుకునేది, నేను నిన్ను చూసుకుంటా అంటది.
<chuckles> ఓకే.
సో, నేను మా అమ్మతో అలా ఉండడం వల్ల ఎక్కువ ఫోర్స్ చేయలేదు.
హ్మ్.
నీది నువ్వు బతకాలి, నీది నువ్వు సంపాదించుకోవాలి అనేది మా అమ్మ తత్వం. సో, అది కూడా నాకు ఎక్కింది చిన్నప్పటి నుంచి.
ఓకే. సో, ఇలా జరుగుతున్న సమయంలో మీ లైఫ్‌లో కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి కదా! అంటే కొన్ని నాకు తెలిసినయి అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, మీ ఫాదర్ గురించి ఆహ్, ఏ ఏమైందసలు ఏంటనేది?
అవును. ఫాదర్ గురించి అంటే మమ్మీది, డ్యాడీది లవ్ మ్యారేజ్.
హ్మ్.
ఇద్దరు బాగా లవ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతా బాగుంది. Then వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో ఏదో ప్రాబ్లమ్ వచ్చి మమ్మీ మమ్మల్ని తీసుకొని దూరం వచ్చేసింది. దూరం వచ్చిందనే గానీ ఎప్పుడు మమ్మీ నాకు డ్యాడీ లేడని లోటు మాత్రం తెలియకుండా పెంచింది.
ఓకే.
ఒక చదువురాని ఒక అమ్మాయి తన సొంత ఊరు వదిలి ఒక ఊరికొచ్చి వేరే వేరే పనులు చేసుకుంటూ వాళ్ళిద్దరు కొడుకులకి ఏమేమి కావాలో అన్ని ఇప్పించింది. నాకున్న బ్లెస్ ఏంటంటే మా మమ్మీయే.
హ్మ్.
నేను అడగకపోయినా మా అవసరాలు తీర్చుకుంటది. ఇప్పుడు మా మమ్మీకి ఎలా ఉంటదంటే, ఇలా పోతున్నప్పుడు రోడ్డు మీద బైక్ చూసి అమ్మాయి బైక్ చాలా బాగుంది అంటే, నాకు చెప్పదు ఆ బైక్ కొనిస్తా అని.
హ్మ్.
డబ్బులన్నీ సంపాదించి ఏదో రోజు వచ్చేసి కొనుక్కుందా అంటది.
ఓకే.
కనుక్కొని. అంత మంచి మమ్మీ.
ఫైనాన్షియల్‌గా బ్యాక్‌గ్రౌండ్ అంతా గట్టిగా ఉందయితే బానే.
అట్లేం లేదన్న.
<chuckles> ఆ!
ఫైనాన్షియల్ గట్టిగా ఏం లేదు. నాకున్న ఇదంతా మమ్మీయే.
ఓకే.
ఒక పెద్ద డైమండ్ మా మమ్మీ.
<chuckles> ఓకే. సూపర్. అయితే ఇక్కడికొచ్చిన తర్వాత ఆహ్, బాగా సంపాదించావా ఏమైనా?
సంపాదించా అన్న. అంటే ఫస్ట్‌లో నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో, ఆ తర్వాత నాకు ఒక మంచి సర్కిల్ దొరికింది.
హ్మ్.
నేను కష్టపడ్డా ఒక మంచి సర్కిల్ వచ్చింది. ఆ సర్కిల్ ఎలాంటిదంటే నాకేం తెలీదు. వాళ్ళు నేర్పించారు.
హ్మ్.
డబ్బులు ఎలా దాపెట్టాలో నేర్ నేర్పించారు. ఎలా సంపాదించాలో నేర్పించారు. ఇప్పుడు ఒక సినిమా వాళ్ళు అప్రోచ్ చేసి సినిమా చేద్దామని, నాకు సినిమా చేయాలని తెలుసు కానీ డబ్బులు ఎలా అడగాలో తెలీదు.
ఓకే.
సో వాళ్ళే చెప్పి ఫోన్ చేసి అడిగేవాళ్ళు, చెప్పేవాళ్ళు.
ఆ!
సంపాదించడం జరిగింది. ఆ డబ్బులు కూడా సినిమాల మీద పెట్టి అయిపోవడం కూడా జరిగింది.
హ్మ్. <laughs> అయితే మొత్తం అంతా నీ కెరియర్‌లో సంపాదించింది కూడా దీనిలోనే.
హ్మ్.
అంటే మరి ఇట్లా చేస్తున్న టైంలో నీకొక ఒక విజన్ ఉంటది. ఒకటి ఉంటది కదా! ఇట్లా చేస్తున్నాను. ఇది కరెక్టేనా? రాంగ్ అనేది ఐడియా ఉంటది కదా! ఆల్రెడీ నువ్వు రన్నింగ్‌లో ఉన్నావు కదా!
అవును.
మరి ఎందుకని అట్లా?
నాకేంటంటే మనిషి దగ్గర ఎప్పుడైతే ఎక్కువ మనీ ఉంటాయో థాట్స్ పెరుగుతాయి. ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష ఉందనుకో, ఆ లక్షతో నేను ఏం చేస్తా? అరే ఈ లక్ష రూపాయలు ఉన్నాయి కదా! చిన్న బిజినెస్ పెట్టుకుందాం, లేకుంటే ఇది ఎవరికైనా డబ్బులు ఇచ్చి వడ్డీ తీసుకుందాం, ఏదైనా స్టార్ట్ చేద్దాం అని ఆలోచన వస్తాయి. సో అందుకే ఆలోచన వచ్చాయంటే మనం మెయిన్ ట్రాక్ మిస్ అవుతాం. నేను అది చిన్నప్పటి నుంచి నాకు బ్రెయిన్లో ఉండి ఎక్కువ డబ్బులు వస్తే నా అవసరాలు తీర్చుకుంటా, నేను అంతకు మించి ఎక్కువ ఉంటే మా అమ్మకి ఇచ్చేస్తాను, ఇచ్చి మళ్ళీ అడగను.
ఓకే. ఓకే.